సార్, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అమ్మాయిల పేర్లు ప్రస్తావించకూడదు కదా.
అదే కదా చెప్పినాను కదా, ఇప్పుడే నీకు చెప్పినాను కదా, ఇప్పుడే కదా చెప్పినా. దానిపైన ఆల్రెడీ దానిపైన సోషల్ మీడియాలో వచ్చింది. నువ్వు యా టీవీ నీది, యా టీవీ నీది, టీవీ అది.
సోషల్ మీడియాలో వస్తే మీ సార్ ఏదైనా అది కాదు, మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్.
నువ్వు టీవీ ఆదో చెప్పబ్బా,
అన్న, ఈ కేసులో
మేము అడిగిన దానికి చెప్పండి.
నువ్వు టీవీ ఆదో చెప్పు, నీ టీవీ ఆదో చెప్పు.
కంప్లైనెంట్ ఎవరన్నా?
మేము TV5 లేము సార్.
నువ్వు మళ్ళీ అసలు ముద్దాలను పట్టుకొని నీ టీవీని ఉపయోగించు.
అవును సార్, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మీరు ప్రస్తావించకూడదు.
నీ టీవీని అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని అసలు ముద్దాలను పట్టుకొని ఉపయోగించు.
మీరు ఒక రిటైర్డ్ పోలీస్, మీరు పోలీస్ ఉద్యోగంలో పనిచేసి వచ్చారు.
ఆల్రెడీ సుగాలి ప్రీతిని 150 సార్లు నీ పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది.
మీరు సోషల్ మీడియాలో వస్తే పేర్లు చెప్పేస్తారా?
కేసు కట్టిస్తావా? కేసు కట్టిస్తావా? నీ చంద్రబాబు నాయుడు ధర్మవరానికి వచ్చి, నీ చంద్రబాబు నాయుడు ఇదే ధర్మవరానికి వచ్చి బాధితుల పేర్లను ప్రస్తావించడం జరిగింది. కేసులు కట్టి నీ TV5లో అనేక సార్లు అనేక మంది పేర్లను ప్రస్తావించడం జరిగింది. నీ TV5 మీద కేసు కట్టండి, కట్టండి.
మీరు ఎక్కడ, మేము బాధ్యతాయుతమైన ఛానల్లో ఉండి ఎక్కడ మా దాంట్లో పేర్లు రాలేదు, మా దాంట్లో పేర్లు పెట్టలేదు.
ఎస్, బాధ్యతాయుతమైన, నేను బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన నేను దాన్ని కాదనను.
మీరు చూపించండి. మా దాంట్లో ఎక్కడ పేరు మీరు అంటున్నారు, మా TV5లో వచ్చిన చూపించండి.
దాన్ని ఇప్పుడే చూపిస్తా. కట్టిస్తావా? కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా, కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
మేము బాధ్యతాయుతమైన జర్నలిస్టులుగా ఎక్కడా కూడా బాధితుల పేర్లు చెప్పము.
నువ్వు నీ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇప్పుడే చూపిస్తా.
మీరు చూపించండి. టీవీ నువ్వేమన్నా మీరు ఏమంటున్నారు సార్?
కట్టిస్తావా? నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా,
TV5లో పేర్లు వచ్చినాయి మీరు చూపిస్తారు, చూపించండి, చూపించండి.
ఇప్పుడే చూపిస్తా. నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా. పవన్ కళ్యాణ్ మాట్లాడినా చూపాను రా.
TV5లో సార్, మీరు TV5లో బాధితురాల పేర్లు మీరు జర్నలిస్టులుగా మీరు ఏమంటున్నారు?
నీ టీవీ నేను పవన్ కళ్యాణ్ మాట్లాడినా చూపిస్తా, నీ పవన్ కళ్యాణ్ మాట్లాడినా చూపిస్తా, నీ పవన్ కళ్యాణ్ మాట్లాడినా నీ చంద్రబాబు నాయుడు మాట్లాడినా చూపిస్తా.
మీరు కాదు కాదు, మీరు ఏమంటున్నారు? టీవీ సార్, నేను
నువ్వు కట్టిస్తావా? నువ్వు కేసు కట్టిస్తావా?
జర్నలిస్టు, నా ఛానల్లో మేము మాట్లాడి మీ బాధితుల పేర్లు చెప్పింటే చూపి, షో మీ.
ఓకే. ఇప్పుడు నువ్వు ఫస్ట్ దీన్ని కట్టే ముందు నేను ఒకటి చెప్పిన, నీ పవన్ కళ్యాణ్ నీ చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా నీ టీవీలోనే వాళ్ళు మాట్లాడినది టెలికాస్ట్ అయినట్లు చూపిస్తా. నువ్వు కాదు, నీ టీవీలోనే చూపించినప్పుడు వాళ్ళు మాట్లాడినది మీ వాళ్ళ మీద కూడా కేసు కట్టిస్తావా?
Okay, right sir, right
complainant ఎవరన్నా ఈ కేసులో?
వాసిరెడ్డి పద్మ.
sir. ఒక నిమిషం
అరెస్ట్ ఎందుకు?
అన్నిటికీ రెడీ ఉంటా, దానికేమి ఎక్కడ.
సార్, ఒక నిమిషం సార్. మా మాధవ్ గారు, మా మూర్తి సార్ మాట్లాడతారు.
మూర్తి గారు, మీరు మూర్తి గారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి. మూర్తి గారు ఒక్క నిమిషం, నేను చెప్పేది వినబ్బా. ఇంకా నువ్వు చెప్పేది వినుకుంటానే పోతా, ఇంకా ఇదే చెప్తానే ఉంటావు. నేను చెప్పేది విను, నేను చెప్పేది వినండి మూర్తి గారు, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా బాధిత మహిళలది, బాధిత బాలికలది ఏదైతే పేర్లను ప్రస్తావించినారో ఆ పేర్లను ప్రస్తావించినది నీ TV5లో కూడా టెలికాస్ట్ అయ్యింది. దాని మీద మీ TV5 మీద కేసు కట్టించే, ఇన్వెస్టిగేషన్ చేయించే శక్తి నీ దగ్గర ఉందా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. హోమ్ మినిస్టర్ మాట్లాడే చూపిస్తాం. నీ హోమ్ మినిస్టర్ లైవ్ పెట్టా, ఇది ఓపెన్ చేసి పెట్టు. నీ హోమ్ మినిస్టర్ మీద కేసు కడతారా మూర్తి గారు? నీ హోమ్ మినిస్టర్, వినండి, వినండి, మీరు ఊరికే రాక్షసులు రాక్షసులు మాట్లాడేట మాట్లాడకండి, రాక్షసులు మాట్లాడేట మాట్లాడకండి, రాక్షసులు మాట్లాడేట మాట్లాడకండి.
సార్ సార్ మీరు అట్లా మాట్లాడతారు, మీరు ఆ లాంగ్వేజ్ మాట్లాడద్దండి. మీరు ఎట్లా మాట్లాడతారు సార్? అట్లా కాదు, జర్నలిస్ట్ ఎట్లా మాట్లాడతారు మీరు?
నేను చెప్తా నువ్వు జర్నలిస్టు కాదబ్బా, నువ్వే జర్నలిస్టు.
జర్నలిస్ట్ ఎట్లా మాట్లాడతారు?
మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనుషులు.
జర్నలిస్ట్ కాదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినది పవన్, ఇదో వినండి, పవన్ కళ్యాణ్ మాట్లాడినది, చంద్రబాబు నాయుడు మాట్లాడినది మీ TV5లో టెలికాస్ట్ అనేది చూపిస్తా.
కాదు అవన్నీ మీరు పోయినప్పుడు ఏం ఉండదా?
మూర్తి గారు, మూర్తి నువ్వు సాజలేక మాట్లాడుతుండవు మంచిది.
వెనక్కి రానంటే ఎవరు రారు అంటున్నా.
నువ్వు నీ చంద్రబాబు నాయుడు మాట్లాడినది, నీ పవన్ కళ్యాణ్ మాట్లాడినది నీ TV5లో టెలికాస్ట్ ఏంటో చూపిస్తా.
మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా మేము చట్ట ప్రకారం ఎదుర్కొంటామని చెప్పి ఒక మాట ముగిసేసాను.
నీ TV5లో టెలికాస్ట్ ఏంటో చూపిస్తా.
మేము చట్ట
ఫస్ట్ ముద్దాయిలను అరెస్ట్ చేయండి. దానికి మీరు మీ మీడియా, మీ TV5 దానికి సహకరించండి. ముద్దాయిలను అరెస్ట్ చేయడంలో సహకరించండి.
ఇప్పుడు చట్టం ఎన్ని కేసులన్నా పెట్టుకోండి, మేము చట్ట ప్రకారం ఎదుర్కొంటామని చెప్పి ఒక మాట చెప్పేసి ఓకే క్లోజ్ అయిపోతుంది. ఎన్ని కేసులన్నా పెట్టుకొని ఇబ్బంది ఏం లేదు దానికి. సార్ సార్ మీరు ఎన్ని కేసులన్నా పెట్టుకోండి.